అందరికీ నమస్తే వెల్కమ్ ఇండైరెక్ట్ గా జగన్ పై సీఎం చంద్రబాబు ఇక్కడికి వచ్చింది రాజు కాదు ప్రజా సేవకుడు పరదాలు అవసరం లేదు పొలాల్లో నడుస్తా ప్రజల వద్దకు వెళతా అన్ని తెలుసుకుంటా ఇంకోసారి కార్పెట్ వేస్తే అధికారులపై చర్యలు తప్పు అన్న చంద్రబాబు ఎక్కడ చూసినా పరదాలు కట్టేసేవాడు అవునా కాదా ఎక్కడ చూసిన షాపులన్నీ మూసేసేవాడు అవునా కాదా మా వాళ్ళు ఒక చిన్న తప్పు వేసారు కార్పెట్ వేసారు ఇప్పుడే చెప్పా ఇక్కడ రాజు రాలేదు పెద్ద కింగులు రాలేదు ప్రజలకు సేవకులు వచ్చా పొలాల్లో నడుస్తాం లేకపోతే వాళ్ళ దగ్గరికి వెళ్తాం ఈ కార్పెట్ కల్చర్ ఇంకా కూడా మీ మైండ్ లో కొంచెం ఉంది అధికార యంత్రాంగం మొత్తం మారాలి నెక్స్ట్ టైం మాత్రం ఎక్కడా కార్ పెట్టు ఉండదు ఉంటే కార్ పెట్టేసినప్పుడు యాక్షన్ తీసుకుంటా ఎందుకంటున్నానంటే అందరం పుట్టింది మట్ల నుంచే మళ్ళా చనిపోతే పోయి భక్తి వరకే ఈ ఆడంబరాలు ఇవన్నీ కూడా తాత్కాలిక ఆడంబరాలు కాదు కావాల్సింది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురాగలిగితే మీ జీవితాలకు గెలుగు చూపించగలిగితే అది శాశ్వతం మీ ముందులో శాశ్వతంగా మాకు స్థానం ఉంటుంది